జెక్ కాలనీలో మొదటి రోజు బతుకమ్మ ఉత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు చింతిరెడ్డి ప్రభ అనంతరెడ్డి స్వగృహ ప్రాంగణంలో ముందుగా బతుకమ్మలను పేర్చి అందంగా ముస్తాబు చేసి మహిళలు వందల సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఆటపాటలు ఆడారు. కార్యనిర్వహణాధికారి ఎస్ అన్నపూర్ణ ఆధ్వర్యంలో యువతలను ఉత్సాహపరిచారు. అలాగే Jack colony residents welfare federation organising secretary Rajasekhar Chandu మరియు వెంకట్ పర్యవేక్షణలో బతుకమ్మ ఏర్పాట్లను ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా పర్యవేక్షించారు. వీరికి అన్నపూర్ణ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సనత్ నగర్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోట నీలిమ, కార్పొరేటర్ కొలను లక్ష్మి విచ్చేసి బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు. వచ్చిన ముఖ్య అతిథులకు అధ్యక్షురాలు చింతిరెడ్డి ప్రభా అనంతరెడ్డి, కార్యనిర్వహణాధికారి ఎస్ అన్నపూర్ణ ఘనంగా స్వాగతం పలికారు. వీరికి శాలువాలతో సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, గ్రీన్ సిటీ అధినేత KS Raju, founder Kondaraju Subbaraju, Annamayya university chancellor Gangireddy, Telangana club general secretary Sachidananda Reddy మరియు జెక్ కాలనీ వాసులు అనంతరెడ్డి, సురేష్ గౌడ్, మల్లారెడ్డి, పాషా, బతుకమ్మ ఉత్సవ కమిటీ సభ్యులు కేవి రమణమ్మ, భాగ్యలత, విజయలక్ష్మి, పర్వతవర్ధిని, అమరావతి, మల్లు, అలవేలుమంగ, స్వప్న, జ్యోతి, హైమావతి, స్వరూప, హరిత, శారద, కృష్ణకుమారి, సృజన, శ్రీదేవి, బేబీ వాణి, మాధవి, జ్యోతి, సుధా, రాజ్యలక్ష్మి, సంధ్య, శైలజ, మహాలక్ష్మి, బాలమణి, పద్మ, లావణ్య, సత్యలక్ష్మి, మమత, రాధిక, రాజకుమారి, వసుంధర, జీవన జ్యోతి, సరళ, పద్మజ, సునీత, సితార, గీతాంజలి కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచునంతా చూసే ఉయ్యాలో. హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచునంతా చూసే ఉయ్యాలో. ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నం పోతినే ఉయ్యాలో. ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నం పోతినే ఉయ్యాలో. పట్నం పారినే ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో. పట్నం పారినే ఉయ్యాలో. ఉయ్యాలో, ఎడికి పోయిరి ఉయ్యాలో. పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో. పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో. ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో. ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో. వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో. వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో. చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో. చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో. ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, సాలె చింతల పత్తి ఉయ్యాలో. ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, సాలె చింతల పత్తి ఉయ్యాలో. సాలె చింతల కాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో. సాలె చింతల కాడ ఉయ్యాలో,
ఎలా ఉంది? కలర్ఫుల్గా బాగుందా?
ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయ
50,000 మా సెల్లు.
ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో. అన్నరో పోయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో.
ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఆడపిల్ల నన్న ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, ఆడపిల్ల నన్న ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నదా ఉయ్యాలో, కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నదా ఉయ్యాలో, ఏడంత్రాలనే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, ఏడంత్రాలనే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
మేడం, ఒకసారి నిలబడండి ఇద్దరు ఇట్లా.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపులు సందమామ, పువ్వేసి సందమామ, ఎన్ని జాములాయ సందమామ.
కొద్దిగా నిన్ను జరగమంటావా ఎవరైనా?
వన్ సెకండ్, ఇక్కడ చూడండి. ఇలా చూడండి. వన్ సెకండ్, ఇక్కడ చూడండి. Wait, wait. Look here, look at smile.
అయ్యి. ఎప్పుడు అట్టుంటది.
ఇవ్వడానికి మన కమిటీ నిర్ణయించింది కాబట్టి మీరు
ఆ పాప పక్కరామా.
10వ తేదీ నాడు అందంగా అలంకరించుకుని
అప్పుడు ఆగితే మళ్ళీ వీడియో కూడా తీసి పెడతా చిన్నది.
బతుకమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను చూడండి మీకు ఎంత గౌరవం ఇచ్చానో, మోకాళ్ళ మీద కూర్చున్నాం.
3వ తేదీ నాడు రేపు వైష్ణవి సన్ రైజ్, 4 నాడు బతుకమ్మ కమిటీ అధ్యక్షులు, బతుకమ్మ కమిటీ జనరల్ సెక్రటరీ మీకు అందరికీ తెలుసు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి ఎస్ అన్నపూర్ణ గారు.
ఒక్క నిమిషం మేడం.
ఈమె ఎక్కడుంటే అక్కడ విజయం వరిస్తుందని చెప్పి ఈమెకు దేవాలయాలన్నీ కూడా ఈమెకే అప్పచెప్పారు.
ఓకే మేడం.
మన ఇప్పుడైతే మహంకాళి దేవాలయం అప్పచెప్పారు. ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళు ముందు తీసుకోవాలి ప్రసాదం. ప్రసాదం.
కొనసాగాలని రేపు రెండో రోజు వైష్ణవి సన్ రైజ్ మరి ఇన్ఛార్జ్ వచ్చేసి శ్రీదేవి సుజన గారు. వారు చక్కగా మరి ఈరోజు వచ్చిన ఎక్కువ సంఖ్యలో మహిళలందరూ కూడా వైష్ణవి సన్ రైజ్కి వచ్చేసి ఈ బతుకమ్మ కార్యక్రమంలో పాల్పంచుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. ఇంకా మీరు పాట స్టార్ట్ అవుతుంది. రెండు లైన్లు, మొత్తం రెండు గ్రూపులుగా ఉండి అందరూ చక్కగా బతుకమ్మ పాట, ఆ పాటకు అనుగుణంగా మీరు.
భలే చిలుకు గురిసి పుడమి మురిసే ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేతులెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త.
కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి, నాగమల్లేలో మా తీగ మల్లేలో.
Thank you. మరొక్కసారి అందరికీ కూడా రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి.
మేడం ఏంటి మేడం?
నవరాత్రులు అలాగే దసరా పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా అందరికీ.
మీరు అందరికీ మంచి గ్రీటింగ్ చెప్పారు, చాలా thanks అండి.